హ్యాపీగా నిద్రపోతుంటే పొద్దున్నే వచ్చి నిద్ర లేపేశారు మా మమ్మీ. ఏంటి మా అని చెప్పి లేచి చూస్తే తేనె పట్టు దింపుతున్నారు మన ఇంటి ముందు. నువ్వు వీడియో తీసుకుంది కానీ నేను తేనె తీసుకుంటా పద అన్నారు. ఇంకా సరే, ఈ జనరేషన్ చాలా మందికి తేనె పట్టు, న్యాచురల్ తేనె ఇవన్నీ తెలియదు కాబట్టి చూపించినట్టు ఉంటది అని చెప్పి వీడియో అయితే చేస్తున్నా. వీడియోని షేర్ అయితే చేయండి. జనరల్లీ తేనె కొనాలంటే ఆలోచిస్తారు, because బయట వాటిలో ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ కలిసిపోయి ఉంటాయి. అండ్ ఇలా అమ్ముకొని వచ్చే వాళ్ళు కూడా కల్తీ చేసుకొని తెస్తారనమాట. బట్ ఇదంటే ఇంకా మా కళ్ళ ముందే చెట్టు మీద నుంచి దింపారు కాబట్టి తీసుకుంటున్నాం. సో జనరల్ గా హనీ కొనేటప్పుడు అది న్యాచురల్ హనీయా లేకపోతే ఫేక్ హనీయా ఎలా తెలుసుకోవాలో కింద కమెంట్స్ లో రాయండి తెలిసిన వాళ్ళు, because చాలా మంది కొనాలనుకుంటారు బట్ అది ఒరిజినల్లో ఫేక్ తెలియక ఆగిపోతారు అనమాట. సో వాళ్ళకి హెల్ప్ అయితే కమెంట్ చేయండి. అసలు ఈ తేనె చూడండి, చూడడానికి బంగారంలా ఉంది. ఇక్కడంటే పొగ పెట్టారు కాబట్టి నేను హనీ బీస్ అలా తిరుగుతున్నా కూడా వెళ్ళి వీడియో తీసుకున్నా. బట్ చాలా జాగ్రత్తగా ఉండండి హనీ బీస్ తో, because నన్ను ఒకటే ఒకటి కుట్టింది, రెండు రోజులు వాచింది అనమాట నా చెయ్యి. నేనైతే ఆ తేనె పట్టులో చిన్న పార్ట్ తుంపుకొని అక్కడే స్క్వీజ్ చేసుకొని అయితే టేస్ట్ చేస్తా. చాలా అంటే చాలా బాగుంది హనీ. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో చేసుకోండి. బాయ్.